ఆదోని అమరావతి నగర్లో ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ బియ్యం అందక ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ, అమరావతి నగర్ ప్రజలు నాపై భరోసా ఉంచండి, వచ్చే నెల నుండి ఇలాంటి అవకతవకలు జరగకుండా చూసుకుంటానని నేను హామీ ఇస్తున్నానని తెలియజేసిన అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ, బీజేపీ నాయకుడు వెల్లాల మధుసూదన్ శర్మ.
చాలా అంటే బాధాకరమైనటువంటి విషయం. ఈ మేము ఫస్ట్ కౌన్సిలర్గా అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పటికీ అప్పటికే అరవై క్వింటాలు షార్టేజ్ ఉండేది. మేము కౌన్సిలర్గా నామినేషన్ ఇచ్చిన తర్వాత ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా ఫస్ట్ అడిగినది ఏంటంటే, మా అమరావతి నగర్లో కొంతమందికి బియ్యం వేస్తే కొంతమందికి వేయడం లేదు, మా బియ్యం రాని వాళ్ళంతా మేము వాళ్ళే టీజీఎల్ కాలనీకి వెళ్ళి లేకుంటే మన విబి ఆయిల్ ఆయిల్ మిల్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది. అక్కడ పోయి తెచ్చుకోవాలంటే దాదాపు ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు అవుతుంది మాకు. ఈ బియ్యంకి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము, సగం మందికి బియ్యం రావడం లేదని చెప్పి అప్పట్లోనే రెండు వేల పంతొమ్మిది కౌన్సిలర్గా పోటీ చేసినప్పుడే చెప్పారు. చెప్తే అప్పుడు మేము వెంటనే స్పందించి మేము కౌన్సిలర్గా పోటీ చేసినాం, తప్పకుండా ఈ పరి సమస్యకు పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన వెంటనే ఒకవేళ ఎలక్షన్ అయిపోతే చేద్దాం అనుకున్నాం, కానీ మధ్యలో కరోనా వచ్చి ఒక సంవత్సరం గ్యాప్ రావడంతో కరోనా అయిపోయేంత వరకు ఈ ప్రజలకు బియ్యం అందకపోతే కష్టమవుతుందని చెప్పి కౌన్సిలర్ ఎలక్షన్ కాకముందే నామినేషన్ వేసిన వెంటనే మిల్లుల దగ్గరికి వెళ్ళి తర్వాత కొంతమంది రైతుల దగ్గరికి వెళ్ళి బియ్యం సేకరించి అరవై క్వింటాలు బియ్యం కొని మేము ఆ స్టోర్కి అందజేయడం జరిగింది. ఆ షార్టేజ్ ఉన్నటువంటి బియ్యాన్ని కూడా మేమే కొని అప్పుడు అమరావతి నగర్లో పంచడం జరిగింది. ఆ విధంగా ఇచ్చినటువంటి బియ్యాన్ని కంటిన్యూగా మన ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా షార్టేజ్ లేకుండా బియ్యము, చక్కెర, కందిబాళ్ళు పంచేటట్టు మేము చూసుకోవడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఎలక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ డీలర్లు మారడం, పాత ఆయన డీలర్గా తీసుకోవడం, ఈ ఐదు నెలల నుంచి ఆ డీలరు బియ్యం పంచడం లేదు, కందివాడడం పంచడం లేదు, చక్కెర పంచడం లేదు అనేటువంటి విషయాన్ని మేము వార్డులోకి వెళ్ళినప్పుడంతా ప్రజలందరూ చెప్తూ ఉన్నారు. మొన్న స్కూల్లో కూడా పేరెంట్స్ మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో కూడా మమ్మల్ని అడిగిండేది వాళ్ళు అదే, మాకు బియ్యము చక్కెర పంచడం లేదు, దయచేసి మీరు దాని మీద చర్య తీసుకోండి అని చెప్పి ప్రజలు అడగడం జరిగింది. అడిగితే మేము డీలర్ని కూడా పిలిపించి మాట్లాడాం, ఏంటి నువ్వు బియ్యం పంచడం లేదంట, ఇది మంచి పద్ధతి కాదు, మేము ఇంతకుముందు షార్టేజ్ ఉందంటే అరవై క్వింటాలు కొన్నాం, మేము కొని ఇచ్చిన బియ్యాన్ని కూడా మీరు మళ్ళీ ఎలా వాడుకుంటారు, మేము డబ్బులు పెట్టి కొన్న బియ్యాన్ని మా బియ్యం మీరు ఎట్లా వాడుకుంటారని చెప్పి నిలదీయడం కూడా జరిగింది ఆయన్ను, ఎవరు మన డీలర్ను. అయినా నేను రేపు నెల నుంచి ఖచ్చితంగా పంచుతానని చెప్పి పోయిన నెల చెప్పినాడు, కానీ పంచలేదు. మళ్ళీ ఈ నెల కూడా కొంతమందికి ఇచ్చినాడు, కొంతమందికి ఇవ్వలేదు. మరి ఆ బియ్యం షార్టేజ్ విషయం నా దృష్టిలో కూడా ఉంది. మేము డీలర్తో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ నెల ఖచ్చితంగా ఆయన పైన, ఎందుకంటే ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చింది, వాళ్ళు కూడా ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి రెఫరాండం మెమరాండం ఇస్తామంటున్నారు. అది కూడా ఒక మంచి సూచన. ఖచ్చితంగా ఈ నెల నుంచైనా ఆ డీలర్లో మార్పు వస్తుందని మేము ఆశిస్తాం. ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి బాధ్యతగా ఉండాలి. ఖచ్చితంగా ప్రజలకు అన్నీ అందుబాటులోకి వచ్చేదానికి మేము ప్రయత్నం చేయాలి. పవన్ కళ్యాణ్, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కానీ ఎక్కడ రేషన్ బియ్యం విషయంలో, రేషన్ పంచడంలో ఎక్కడ అవకతవకలు జరగకూడదని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ డీలర్తో ఈ నెల కాకుండా రేపు నెల నుంచి అయితే ఖచ్చితంగా రేషన్ బియ్యం ప్రజలకు అందేటువంటి ఏర్పాటు చేయడానికి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా.